ఏ పంటలైనా సరే మంచి దిగుబడులు తీసుకోవాలి, అత్యధిక దిగుబడులు సాధించాలి అంటే ఆ పంటకు తగినటువంటి సత్తువ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది రైతు స్థాయిలో. రైతు సత్తువ పెట్టేటప్పుడు చాలామంది భూసార పరీక్షలు అనుసరించి కొంతమంది వేస్తూ ఉంటారు. కొంతమంది భూసార పరీక్ష ఫలితాలను పట్టించుకోకుండా విపరీతంగా రసాయన మందులు, రసాయనిక ఎరువులు వాడుతూ ఉంటారు. పంటకు ఏది అవసరమో అది అందించకుండా, వ్యవసాయ శాఖను సంప్రదించకుండా తన సొంత వ్యవసాయ అనుభవాన్ని జోడించుకొని పనులు చేస్తూ ఉంటారు. అయితే చాలా సందర్భాల్లో మనం ఎంత ఎరువులు వేసినా కూడా, ఎంత పెట్టుబడి పెట్టినా, సత్వ మందులు పెట్టినా కూడా దానిలో సూక్ష్మ పోషకాల లోపం అనేది రైతు స్థాయిలో రైతు గ్రహించలేడు. అలాంటి పరిస్థితుల్లో ఈ సూక్ష్మ పోషకాల ప్రాధాన్యత ఎంతవరకు ఉంది, వీటిను పంటకు ఏ విధంగా అందించాలి, ఏ లోపం ఏ విధంగా ఉంటుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని ఎలా సవరణ చేసుకోవాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి దర్శి వ్యవసాయ పరిశోధన స్థానం పంట శరీర ధర్మ శాస్త్రవేత్త Dr G విజయ్ కుమార్ గారు మన ముందున్నారు. వారి ద్వారా ఈ సూక్ష్మ పోషకాల ఆవశ్యకత గురించి తెలియజేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా మనం గమనిస్తే ఈ మధ్యకాలంలో సూక్ష్మ పోషకాల లోపాలు ఎక్కువగా ఉన్నాయి, పంటకు సూక్ష్మ పోషకాలు అందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి వ్యవసాయ శాస్త్రవేత్తలు మరి మీ వ్యవసాయ విభాగం అంతా కూడా చెప్తా ఉంది. ఈ సూక్ష్మ పోషకాలు అంటే ఏంటి, ఏ దశల్లో ఈ సూక్ష్మ పోషకాలు పంటలలో కనిపించే అవకాశం ఉందంటారు?
సాధారణంగా పంటల పెరుగుదలకి ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా చాలా ముఖ్యమండి. సూక్ష్మ పోషకాలు అంటే పేరుకు తగ్గట్టుగా తక్కువ పరిమాణంలో మనకి అవసరమవుతాయి. అవసరమయ్యే పరిమాణం తక్కువే, కానీ దాని గుణము, దాని పనితనము అనేది మాత్రం చాలా స్థూలంగా ఉండి మొక్కలకి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాష్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నప్పటికీ సూక్ష్మ పోషకాల లోపాలుంటే మాత్రం పంట దిగుబడులు తగినంత రీతిలో రావు. జింకు, ఇనుము, బోరాను, రాగి, మ్యాంగనీసు, మాలిబ్డినం, క్లోరిన్ వంటి పోషకాలని సూక్ష్మ పోషకాలు అంటారు. నేలలో ఏ ఒక్క సూక్ష్మ పోషక పదార్థ లోపం ఉన్నప్పటికీ ప్రధాన పోషకాలు సరైన ఫలితాల్ని ఇవ్వవు. అందువలన నేలలో సూక్ష్మ పోషకాల లోపాలను సాధ్యమైనంత వరకు నేలలోనే వాటికి సంబంధించిన ఎరువులను వేసుకొని లోపాలని పంటపై రాకుండా నివారించుకోవచ్చు.
సార్, ముఖ్యంగా మరి మన ప్రాంతంలో వరిలో ఎక్కువగా సూక్ష్మ పోషకాల లోపాలు ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాము. అసలు జింక్ లోపమని, బోరాన్ లోపమని అంటుంటారు. ఈ జింకు లోప లక్షణాలను మనం ఏ విధంగా మరి తెలుసుకోవాలి, రైతు స్థాయిలో ఎలాంటి నివారణ చర్యలు చేపడితే జింకు లోపాన్ని సవరించుకోవచ్చు అంటారు?
మంచి ప్రశ్న అండి. మనకి ప్రధాన పంట వరి. ఈ వరి పంటలో ఎక్కువగా జింకు లోపమే కనిపిస్తూ ఉంది. ఈ జింక్ అనేది ఒక సూక్ష్మ పోషకం, మీకు తెలిసిందే.
ఈ జింక్ వలన మొక్కలలో ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, ఎందువలన ఆ రకంగా లోపాలు వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొక్క పెరుగుదలకి అవసరమయ్యే హార్మోన్లు, అమైనో ఆమ్లాలు, మాంసకృత్తులు ఇవన్నీ తయారు చేసుకోవాలి అంటే నత్రజని, భాస్వరం వంటి పోషకాలు అవసరం. అయితే ఈ నత్రజని, భాస్వరం వంటి ప్రధాన పోషకాల యొక్క సమర్థ వినియోగానికి అవి సమర్థంగా ఉపయోగపడాలి అని అనుకుంటే ఆ మొక్కలో జింకు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ ఆ మొక్కలో జింకు తగిన పరిమాణంలో లేకపోయినట్లయితే ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరము, పొటాషు ఎంత మోతాదులో వేసినప్పటికీ జింకు లేని కారణంగా అవి మొక్కకి ఉపయోగపడకుండా పోతాయి. మీరు అడిగారు వరిలో జింకు యొక్క లోప లక్షణాలు ఎలా ఉంటాయి అని. మొక్కలో మనం మొక్కని తీసుకున్నట్లయితే పైనుంచి 3 లేదా 4 ఆకుల్లో మధ్య ఈనె పాలిపోతుంది. ఆకుల మధ్య ఈనె ఇరువైపులా తుప్పు లేదా ఇటుక రంగు మచ్చలు కనపడతాయి. ఈ మచ్చలన్నీ కూడా కలిసిపోయి ఆకంతా తుప్పు మచ్చ పట్టునుంటుంది. ఆకులు చిన్నవిగా పెలుసుగా ఉండి కొద్దిగా వంచగానే శబ్దం చేస్తూ విరిగిపోతాయి.
తెలుసునా
ఈ విధంగా మొక్కలు పెలుసుబారి, గిరసబారి, దుబ్బులు సరిగా చేయకుండా జబ్బు పట్టిన మొక్కలాగా ఉంటుంది. ఒకవేళ ఇదేదో నత్రజని లోపం అనుకొని మీరు నత్రజని ఎరువును ఎంత వేసినప్పటికీ ఆకులు పచ్చ రంగుకి తిరగబడవు. మురుగునీరు పోని ప్రాంతాల్లోనే ఈ జింకు లోప లక్షణం ఎక్కువగా ఉంటుంది.
సార్, మరి ఈ జింకు లోపాన్ని సకాలంలో గుర్తించి దీని నివారణ చర్యలు చేపట్టాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పటి వరకు మనం జింకు యొక్క ఉపయోగము, దాని లోప లక్షణాలు తెలుసుకున్నామండి. ఈ లోప లక్షణాలను గమనించిన దగ్గర నుంచి దాన్ని ఎలా నివారించాలి అనేది ప్రతి రైతు మనసు పెట్టి ఆలోచించాలి. ప్రతిసారి మనం వరి పంట వేస్తూ ఉన్నప్పుడు వరి పంట సంవత్సరానికి ఒకసారి పండించినట్లయితే 3 పైర్లకి అంటే 3 సంవత్సరాలకి ఒకసారి, 2 పంటలు పండించినట్లయితే ప్రతి రబీ సీజన్లో ఆఖరి దుక్కిలో ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే సంవత్సరానికి ఒకసారి చొప్పున పంట వేస్తూ ఉన్నట్లయితే 3 పైర్లకి ఒకసారి ఆఖరి దుక్కిలో ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ వేయాల్సి ఉంటుంది. అలా కాకుండా 2 పంటలు పండిస్తున్నట్లయితే ప్రతి రబీ సీజన్లో ఆఖరి దుక్కిలో ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ వేయాల్సి ఉంటుంది. అయితే ఈ జింక్ సల్ఫేటు ఆఖరి దుక్కిలో వేసేటప్పుడు మనం ఒక ముఖ్యమైన జాగ్రత్త పాటించాలి. ఆ జాగ్రత్త ఏంటి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జింక్ సల్ఫేట్ ఎరువుని భాస్వరం ఎరువుతో కలిపి వేయరాదు.
ఎందుకు అంటే ఈ జింక్ సల్ఫేటు భాస్వరం ఎరువుతో కలిసి జింక్ ఫాస్ఫేట్ అనే విషంగా మారుతుంది. కాబట్టి జింక్ సల్ఫేట్ ఆఖరి దుక్కిలో జింక్ సల్ఫేట్ వేసిన 3 రోజుల తర్వాత భాస్వరం ఎరువును వేసుకోవాలి. అంతేగాని మనకి కూలి శ్రమ అని త్వరగా పని అయిపోతుందని ఈ జింక్ సల్ఫేట్ని భాస్వరం ఎరువుతో కలిపి వేసుకున్నట్లయితే రెండు కూడా పనికి రాకుండా పోతాయి. ఒకవేళ ఆఖరి దుక్కిలో జింక్ సల్ఫేట్ వేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు పైరు పైన జింకు లోపం కనపడితే లీటరు నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ కలిపి 5 రోజుల్లో 2 లేదా 3 సార్లు పిచికారీ చేసినట్లయితే ఈ జింక్ సల్ఫేట్ని పైరు పైన కూడా మనం నివారించుకోగలుగుతాం.
ఇనుప ధాతువులు కూడా లోపించినాయి, మరి ఈ ధాతువును సవరించుకోవాలని చెప్పి చెప్తూ ఉంటారు. వరిలో ఈ ఇనుప ధాతువు ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఈ ధాతువు లోపించినప్పుడు ఎటువంటి లక్షణాలు మనము గమనించవచ్చు? నివారణ చర్యలు ఏ విధంగా చేపడితే ఈ ఇనుము ధాతువును మనం సవరించుకునే దానికి అవకాశం ఉందంటారు?
మంచి ప్రశ్న అండి. వరిలో ఎక్కువగా జింకు లోపం వస్తుంది, ఆ తర్వాతనే ఇనుము లోపం కూడా వస్తుంది. ఈ ఇనుము లోపం ఉన్న ఆకుల్లో పత్రహరితము, పిండి పదార్థము ఇవన్నీ కూడా సరిగ్గా తయారు కావు. ఆకుల్లో ఉండేది ఎక్కువగా పత్రహరితమే కదండి. ఆ పత్రహరితం ద్వారానే మనకి కిరణజన్య సంయోగక్రియ జరుపుకొని పిండి పదార్థాలని తయారు చేసుకుంటుంది ఆ ఆకు. మరి ఆ పత్రహరితమే లోపించినప్పుడు ఇక కిరణజన్య సంయోగక్రియ అనేది జరగదు, పిండి పదార్థం అనేది తయారు కాదు. కాబట్టి ఇనుము ఆకుకి ఎంత ఉపయోగమో మీరు ఊహించుకోవచ్చు. అధికమైన క్షార భూముల్లో, సున్నపు పాలు ఎక్కువగా ఉన్న నేలల్లో, తేలికపాటి నేలల్లో, లేదంటే సేంద్రియ పదార్థం తక్కువగా ఉన్న నేలల్లో ఈ ఇనుప ధాతు లోపాలు అనేవి కనపడతాయి. ఈ ఇనుప ధాతు వలన మనకి ఏంటి ఉపయోగం అనేది, ఆకులలో పత్రహరితము గనక ఏర్పడాలి, అది కిరణజన్య సంయోగక్రియ జరుపుకొని పిండి పదార్థాలను తయారు చేసుకోవాలి అంటే ఈ ఇనుప ధాతువు సమృద్ధిగా ఉండాలి. అయితే ఈ ఇనుప ధాతువు ఒక్కొక్కసారి నేలలో తక్కువగా ఉన్నందువలన మొక్కలో కూడా తక్కువగా గ్రహింపబడి దాని లోప లక్షణాలు మొక్క ఆకులలో కనపడుతూ ఉంటుంది. అది ఏ రకంగా ఉంటుంది అంటే లేత చిగురాకులు పచ్చగా కాకుండా తెల్లగా మారిపోతాయి. లోపం ఎక్కువగా ఉన్నట్లయితే ఆకులపైన ఇటుక రంగు మచ్చలు ఏర్పడి ఆకంతా ఎండిపోతుంది. ఇకపోతే పిలకలు బాగా తగ్గి పెరగాల్సినంత ఎత్తు పెరగకుండా మొక్క గిడసబారినట్లుగా ఉంటుంది. దీని నివారణ చర్యలకు వచ్చినట్లయితే పైరు పైన ఇనుప ధాతు లోప లక్షణం కనపడినప్పుడు 1 లీటర్ నీటికి 20 గ్రాముల అన్నభేదిని, 2 గ్రాముల ఉప్పుని కలిపి పిచికారీ చేయాలి. అయితే ఈ ద్రావణాన్ని వారం రోజుల్లో 2-3 సార్లుగా పిచికారీ చేస్తేనే ఆ ఇనుప ధాతు లోప లక్షణాలని మనం సవరించగలుగుతాం. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయము. ఒకసారి పిచికారీ చేసినందువలన లోప లక్షణం కనపడకుండా పోదు, లోప లక్షణం కనపడుతూనే ఉంటుంది. అందువలన 2-3 రోజుల వ్యవధిలో 2-3 సార్లుగా వారానికి గనక పిచికారీ చేసినట్లయితే మరలా వచ్చే ఆకుల్లో ఈ ఇనుప ధాతు లోప లక్షణాలు కనపడకుండా పచ్చగా ఉండి ఆరోగ్యకరంగా పెరుగుతాయి.
సార్ విజయ్ కుమార్ గారు, మనము ప్రత్తి విషయానికి వస్తే ప్రత్తిలో మెగ్నీషియం లోప లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ మెగ్నీషియం లోప లక్షణాలు ఏ విధంగా మనము తెలుసుకోవాలి, దానికి ఆ లోపాన్ని ఎలా సవరించుకోవాలంటారు?
మంచి ప్రశ్న అడిగారండి. ప్రస్తుతం మన రాష్ట్రంలో పత్తి ఎక్కువ విస్తీర్ణంలో వాణిజ్య పంటగా పెరుగుతూ ఉంది. ఈ పత్తిలో కూడా సూక్ష్మ పోషకమైనటువంటి మెగ్నీషియము లోప లక్షణాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఈ లోప లక్షణాలు ఎక్కడెక్కడ వస్తాయి, ఎలా వస్తాయి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ మెగ్నీషియం ధాతువు యొక్క లోపం ఎక్కువగా సున్నపు నేలల్లో, పొటాష్ ఎక్కువగా వాడినటువంటి నేలల్లో, ఒక పంట తర్వాత అదే పంట తిరిగి పండించే నేలల్లో ఈ మెగ్నీషియం లోప లక్షణాలు కనపడుతూ ఉంటాయి. ఎక్కువగా ముదురు ఆకుల అంచుల నుండి మధ్య భాగానికి పసుపు రంగులో ఆకులన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఆకుల ఈనెలు మాత్రం ఆకుపచ్చనగానే ఉంటుంది. ఈనెల మధ్య భాగం మాత్రం పసుపచ్చగా మారి, అటు తర్వాత ఎర్రగా మారి, అటు తర్వాత ఎండి చివరికి రాలిపోతాయి. ఈ పరిస్థితుల్లో పత్రహరితం అంతా కూడా నశించుకుపోతుంది కాబట్టి ఆ ఆకు సమర్థవంతంగా పిండి పదార్థాలని తయారు చేసుకోలేక మొక్క నిర్వీర్యమైపోతుంది.
మరి నివారణ చర్యలుగా ఏ రకంగా మనము దాన్ని సవరించుకునే అవకాశం ఉందంటారు?
ఈ వాణిజ్య పంట అయినటువంటి పత్తిలో మెగ్నీషియం లోప లక్షణాలు ఎక్కువగా కనపడినప్పుడు మనం తప్పనిసరిగా నివారణ చర్యలు చేపట్టకపోతే మనం పంట పూర్తిగా నష్టపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఈ మెగ్నీషియం లోప లక్షణాలు కనపడిన వెంటనే లీటరు నీటికి 10 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ని కలిపి ఆకంతా తడిచేలాగా పిచికారీ చేయాల్సి ఉంటుంది. 200 లీటర్ల మందు ద్రావణం ఒక ఎకరానికి సరిపోతుంది కాబట్టి 45 రోజులు మరియు 75 రోజుల తర్వాత 2 సార్లుగా ఈ మెగ్నీషియం సల్ఫేట్ ద్రావణాన్ని పంటపై పిచికారీ చేసినట్లయితే ప్రత్తి పంటలో మెగ్నీషియం లోప లక్షణాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా వాణిజ్య పంట అయినటువంటి పత్తిలో బోరాన్ లోప లక్షణాలు కూడా ఈ మధ్య గమనించడం జరిగింది. మొక్క జీవన ప్రక్రియలో సూక్ష్మధాతు అయినటువంటి బోరాన్ కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది. కణ విభజనకు, కణాల గోడలు గట్టిగా ఉండడానికి ఈ బోరాన్ ఉపయోగపడుతుంది. మొక్కలో సున్నం, పొటాష్ పోషకాలని ఈ బోరాను క్రమబద్ధీకరిస్తుంది. మొక్క సున్నాన్ని తీసుకోవడానికి, తీసుకున్నటువంటి ఆ సున్నం సక్రమంగా వినియోగింపబడడానికి బోరాన్ అనేది చాలా అవసరమవుతుంది. అందువలననే సున్నం పాళ్ళు ఎక్కువగా ఉన్న నేలల్లో, వర్షాభావ పరిస్థితుల్లో, అధిక వర్షపాతం ఉన్నప్పుడు ఈ బోరాన్ లోప లక్షణాలు అనేవి కనపడుతూ ఉంటాయి. పత్తిలో ఈ బోరాన్ లోప లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఆకుల కాడలు ఒకే రీతిలో ఉండక కొంత దళసరిగా, కొంత పలచగా ఉండి అక్కడక్కడ గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. ఈ లోపం ఎక్కువగా ఉన్నప్పుడు పూత, మొగ్గ ఇవన్నీ కూడా ఎండిపోవడం జరుగుతుంది. చిన్న చిన్న కాయలు రాలిపోవడం జరుగుతుంది. మొక్కలు గిడసబారి మొదలుపై పగుళ్ళు ఏర్పడి ఆ పగులు కాయల మీద కూడా పాకుతాయి. కాయలు కూడా సరిగ్గా అభివృద్ధి చెందక ఆకారం కోల్పోయి నిలువుగా పగుళ్ళు ఏర్పడతాయి. పగుళ్ళు ఏర్పడిన కాయలు అంటే బోరాన్ లోపం ఉన్నట్లే లెక్క. ఈ సూక్ష్మధాతు బోరాన్ లోప నివారణకు మనం తప్పనిసరిగా నివారణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. అవి ఎలాగూ అంటే, ఒక ఎకరానికి 4 కిలోల బోరాక్స్ని ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. ఒకవేళ దుక్కిలో వేసుకోవాల్సిన పరిస్థితులు లేనప్పుడు, పంట మొక్కలపై ఈ బోరాన్ లోప లక్షణాలు కనపడినప్పుడు మొక్కలు విత్తిన 60 రోజులకి, 90 రోజులకి లీటర్ నీటికి 1.5 గ్రాము బోరాక్స్ చొప్పున కలిపి ఆ ద్రావణాన్ని వారం రోజుల్లో 2-3 సార్లుగా పిచికారీ చేసినట్లయితే ఈ ప్రత్తి పంటలో బోరాన్ లోప లక్షణాలని నివారించిన వాళ్ళ అవుతాము. పత్తిని అధికంగా మనం తీసుకోవాల్సి, అధిక దిగుబడితో రైతు కూడా అధిక ఆదాయాన్ని పొంది సంతోషంగా ఉండగలుగుతాడని మనవి చేస్తున్నాను.
సార్ డాక్టర్ విజయ్ కుమార్ గారు, మరి జింకు లోపం వచ్చినప్పుడు జింకు లోప నివారణ ఏ విధంగా చేపట్టాలి, అదే మెగ్నీషియం బోరాను విడివిడిగా వచ్చినప్పుడు వాటి లోపాలని ఏ విధంగా సవరించుకోవాలి అనేది రైతాంగానికి మీరు తెలియజేశారు. ఒక్కొక్క సందర్భంలో జింకు లోప లక్షణాలు, బోరాన్ లోప లక్షణాలు, మెగ్నీషియం లోప లక్షణాలు ఉమ్మడిగా కలిసి కూడా ఒక మొక్కలో కనిపించే అవకాశం లేకపోలేదు. ఇలాంటి సందర్భాల్లో ఎలాంటి నివారణ చర్యలు, ఎలాంటి సవరణ విధానాన్ని ఏ విధంగా సవరించుకుంటే పంటలో మనము మంచి దిగుబడులు చూడవచ్చు అంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. చాలామంది రైతులు అప్పుడప్పుడు వచ్చి అడుగుతూ ఉంటారు. ఒకేసారి 2-3 లోప లక్షణాలు కూడా మనం పంట మొక్కల పైన గమనించడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల మనం ఏం పెద్దగా బెంగపడాల్సిన అవసరం లేదు. విడిగా జింకు లోపం వచ్చినప్పుడు మనం లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ని పిచికారీ చేస్తాము. అలాగే ఐరన్ లోపం వచ్చినప్పుడు లీటర్ నీటికి 20 గ్రాముల అన్నభేదిని పిచికారీ చేయడం జరుగుతుంది. అలాగే మెగ్నీషియం లోపం వచ్చినప్పుడు లీటర్ నీటికి 20 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ని పిచికారీ చేయడం జరుగుతుంది. అలాగే బోరాన్ లోపం వచ్చినప్పుడు లీటర్ నీటికి 1.5 గ్రాముల బోరాక్స్ని పిచికారీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఒకే పంట పైన 2 లేదా 3 లోప లక్షణాలు కనిపినప్పుడు అవి ఏ ఏ లోప లక్షణాలు మనం గమనించుకొని ఆయా దామాషాలు అవన్నీ కలుపుకొని కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, పిచికారీ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక మొక్కలో జింకు లోప లక్షణము కనపడింది, అలాగే బోరాన్ లోప లక్షణము కనపడింది అనుకుందాము. అప్పుడు లీటర్ నీటికి జింకు సల్ఫేటు 2 గ్రాములు పిచికారీ చేయాలి, బోరాక్స్ 1.5 గ్రాము పిచికారీ చేయాలి. ఇప్పుడు అదే 1 లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ని కలుపుతాము, 1.5 గ్రాముల బోరాక్స్ని కలుపుతాము, రెండు కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సల్ఫేట్ ఉన్నటువంటి, అంటే మనం ఇప్పుడు జింక్ సల్ఫేట్ కలిపాం కదా లీటర్ నీటికి, అందులో సల్ఫేట్ అనేది ఉంది కాబట్టి సల్ఫేట్ గనక ఉన్నట్లయితే దానితో భాస్వరం తాలూకా ఎరువుల్ని కలపకూడదు. ఈ ఒక్క జాగ్రత్త పాటించినట్లయితే రైతాంగానికి చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే భాస్వరం ఎరువుని కలిపినట్లయితే మొత్తం కూడా విషమైపోయి మొక్కలు పాడైపోయే అవకాశం ఉంటుంది. అలాగే బోరాన్ కాకపోయినా మెగ్నీషియం, జింక్, కాల్షియం ఇలాంటివన్నీ కూడా లోప లక్షణాలు వచ్చినప్పుడు మెగ్నీషియం లోప లక్షణం వస్తే మెగ్నీషియం సల్ఫేటు, జింక్ లోపం వస్తే జింక్ సల్ఫేటు, మ్యాంగనీస్ లోపం వస్తే మ్యాంగనీస్ సల్ఫేటు, ఇవన్నీ కూడా ఆయా దామాషాలో 1 లీటర్ నీటికి ఇన్ని పాళ్ళ చొప్పున కలిపేసి ఒకేసారి మనం పిచికారీ చేయవచ్చు. ఇది పిచికారీ చేసినప్పుడు కూడా మనం 2-3 రోజుల వ్యవధిలో 2-3 సార్లుగా వారం రోజుల గ్యాప్ తోటి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలను రాబట్టుకోవచ్చు.
వివిధ పంటల్లో కనిపించేటువంటి సూక్ష్మ పోషక లోపాలు, దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, సవరణ ఏ విధంగా చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి చక్కటి సమాచారాన్ని అందించారు సార్. నమస్కారం సార్.
నమస్కారం అండి.
తర్వాత.